కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులకు నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రి ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. ఒక పాట విందాం, తండ్రికి మహిమ. హల్లెలూయా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణమంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణమంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కరుణగల యాశ్వా మనతో ఉండగా, కరుణగల యాశ్వా మనతో ఉండగా, కరుణగల యాశ్వా మనతో ఉండగా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడావైతే దరికి రారెవరు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడావైతే అయితే ఎవరికి రారెవరు, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, ఎవరిని నమ్మినా ఫలితము లేదురా. యాశ్వను నమ్మితే మోక్షము దొరుకును, యాశ్వను నమ్మితే మోక్షము దొరుకునురా. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. మనుషులు సాయం వ్యర్థమురా, రాజులు నమ్ముట వ్యర్థమురా. మనుషులు సాయం వ్యర్థమురా, రాజులు నమ్మిన వ్యర్థమురా. యావేను ఆశ్రయించుట ఎంత మేలు, యావేను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంత మేలు, ఎంత మనోహరం, ఎంత మేలు. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. ఎవరికి ఎవరు ఈ లోకములో, ఎవరికి ఎవరు ఈ లోకములో, చివరికి యాశ్వే పరలోకములో. ప్రియులారా, శ్రేష్టమైన వాక్య భాగంలో తండ్రి యొక్క మాటలు, ఈ వాగ్దానాలన్నీ మనం నేర్చుకోవటానికి సమయాన్ని అనుకూలపరిచిన సర్వోన్నతుడు, జగతరక్షకుడు, అతి త్వరలో రానై ఉన్న మెస్సయ్య వారి దివ్యనామంలో మీ అందరికీ శుభాలు తెలియపరుస్తూ ఈ దినము వాగ్దానాలు మనం నేర్చుకుందాము. మనం చేసే ప్రతి పనికి ప్రయాస ఇప్పుడు వ్యర్థం కాదు. కూలి చేస్తే కూలిస్తారు, ఉద్యోగం చేస్తే నెలకు మరి ఉద్యోగం ఎంతో కొంత ఇస్తారు. కానీ యాషువ మెస్సయ్య నందు పనిలో, సువార్త పనిలో కానివ్వండి, మందిరం పనులు కానివ్వండి, సేవకుడికి సహాయపడటం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చేసినప్పుడు పౌలు భక్తుడు అంటాడు కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 58వ వచనంలో, యాశ్వమెస్సీనందు పడ్డ ప్రయాస వ్యర్థము కాదు, మీరు స్థిరులను కదలని వారును యావే తండ్రి యొక్క కార్యాభివృద్ధిలో పాలిభాగస్తులు కావాలని ఎన్నటికీ ప్రభునందు ఆసక్తులై ఉండండి అని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. మనం చేసే ప్రయాస యాశ్వమెస్సీనందు యావే తండ్రి యందు ఎప్పుడూ కూడా వ్యర్థము కాదని ఈ వాక్య భాగం మనకు తెలియపరుస్తుంది. ఎప్పుడు అది ఏ పని అయినప్పటికీ నీకు సువార్త సభల విషయంలోనూ కానివ్వండి, వాక్యం బోధించే విషయంలో కానివ్వండి, గ్రామాలకి వెళ్ళి సువార్త ప్రకటించడం కానివ్వండి, పౌలు అంటాడు, నీ పడ్డ ప్రయాస మన తండ్రి యందు ఎప్పుడూ వ్యర్థము కాదని, కదలను వారును స్థిరులై ఎప్పుడూ ఉండండి, ఆయన కార్యాభివృద్ధినందు ఆసక్తులై ఉండండి. ఆసక్తి చూపించాలి. అన్ని పనులకు మనం ఆసక్తి చూపించుతాం కదా, కానీ తండ్రి యొక్క పనులను మనం ఆసక్తి చూపించటం అంటే వెనక్కి పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి తండ్రి యొక్క వాక్యం బోధించి సువార్త పరిచర్యలు ముందుకు వెళ్ళాలని మనం ఆసక్తులుగా ఉండి ఆయన యందు మనం పడ్డ ప్రయాస వ్యర్థము కాదని స్థిరులుగా ఉండాలని ఈ లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నవి. ఎఫెసీ పత్రికలో 6వ అధ్యాయం 1వ వచనంలో, పిల్లలారా ప్రభువునందు యాశ్వమెస్సీనందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మం అంటాడు. మనం విధేయత కలిగి ఉండాలి. ప్రభు పనిలో, యాశ్వమెస్సీ యొక్క పనిలో, సువార్త విషయంలో ఆసక్తులై విధేయత కలిగిన వారుగా ఉండాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట మీద మన నమ్మకం ఉంచాలి. ఇది ధర్మం. ఎందుకంటే తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల మేలే కోరతారు తప్ప కీడు ఎవరు కోరరు అని లేఖనంలో రాయబడింది. ఇదేను ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 2వ అధ్యాయం 30 వచనంలో, గనుక పూర్ణ ఆనందముతో ప్రభువునందు చేర్చుకోవాలి, అట్టి వారిని ఘనపరచండి. సువార్త పనిచేసే విషయంలో ఎవరైతే సువార్త బోధించే విషయంలో వారిని మీరు చేర్చుకొని గనులైన వారిని ఘనపరచమని ఈ లేఖనం తెలియపరుస్తూ ఉంది. మనం ఆసక్తి చూపించే విషయంలోనూ గనులైన వారిని ఘనపరిచే విషయంలో స్థిరమైన వారుగా మనం ఉండాలని మరొక మాట మనకు తెలియపరు. ఇదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక పౌలు రాస్తూ, నా ఆనందము నా కిరీటమైన నా ప్రియులారా, ప్రభువునందు మీరు స్థిరులై ఉండండి. లేఖనాల ద్వారా మీకు తెలియపరిచే మాట ఏంటంటే, మీరు విశ్వాసంలో ప్రభు పరిచర్యలో స్థిరంగా మీరు ఉండాలని నేను ఎంతగానో ఆశిస్తున్నానని చెప్పేసి లేఖనాన్ని నా కిరీటము నా ఆనందమై ఉన్నారట సంఘం. పౌలయ్య ఎంత గొప్ప మాట చెప్పాడు ప్రియ సహోదరి సహోదరులారా. అలాగే 4వ అధ్యాయం అదే అధ్యాయం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ వచనంలో ప్రభువునందు మీరు ఆసక్తులై ఉండండి, ఆసక్తి గలవారై ఉండాలి, స్థిరులై ఉండాలి, ఏక మనసు గలవారై ఉండాలట. ఏక మనసు కలిసి ఇద్దరు ముగ్గురు ఎక్కడైతే ఏకీవించి ప్రార్థన చేస్తారో ఏక మనసుతో వారు మధ్యన నేను ఉంటానని చెప్పేసి తండ్రి ఈ వాగ్దానం మనకు తెలియపరుస్తున్నాడు. ఏక మనసుకులై ఉండాలట. మరలా చెప్తాను, ఆనందించండి. 4వ అధ్యాయం 4వ వచనంలో ఫిలిప్పీయులకు రాసిన ఆనందించండి, మీరు సంతోషించండి, ప్రభు పనిలో మీరు పడే ప్రయాసలు ఆనందంతో సంతోషంతో చేయండి అని ఈ వాక్య భాగం తెలియపరుస్తూ ఉంది. ఎందుకంటే ఆయన సమాధానాన్ని ఇచ్చేవాడు కాబట్టి మొదటి తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయం 12-13 వచనంలో ప్రభునందు సమాధానంగా ఉండి ఈ సమాధాన సువార్తను అనేకులకు అందించే వ్యక్తులుగా మనం ఉండాలి. కనుక ఎవరు కూడా ఆసక్తి వెనకంజ వేయకూడదు, మనం ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. ఎందుకంటే సువార్త బోధించే వారి పాదాలు సుందరమైనవని లేఖనాల్లో రాయబడ్డవి. పెద్దలైన వారు, గనులైన వారు ఎంతోమంది ఈ సత్య మార్గాలు మనకు అందించారు. కాబట్టి ఆయన యందు పడ్డ ప్రయాస నీకు ఏది అర్థము కాదు. కానీ నువ్వు పొట్ట కొరకు ప్రయాసపడుతున్నావు, ఇంకా శరీరం కొరకు ప్రయాసపడుతున్న కొంతవరకు ఈ శరీరం తిని ఈ శరీరం ఇక్కడ విడిచిపెట్టిపోతాం. కానీ ఆయన యందు పడ్డ ప్రయాస పరలోకానికి ఆ రాజమార్గంలో నీకు సహాయపడిద్ది. అది ఖచ్చితంగా కదలని వారును స్థిరులుగా మనం ఉండాలని ఈ వాక్య భాగాలను మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ఆయన కార్యాభివృద్ధిలోను మనము కదలని వారుగా స్థిరులై ప్రభువునందు ఆసక్తి చూపించే విషయంలో, తండ్రిని ఆరాధించే విషయంలో, పాటలు పాడే విషయంలోనూ ఆనందంగా సంతోషంగా ఆయన మందిరానికి వచ్చే విషయంలో సంతోషించాలని ఇప్పుడు దాకా ఈ యొక్క వాగ్దానాలు మనం నేర్చుకున్నాము. ఈ వాగ్దానాలన్నీ తండ్రి మనందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడా తండ్రి, ఈ వాక్యాన్ని ఎవరైతే తండ్రి చివరిదాకా వీక్షిస్తున్నారో వారిని, వారి పిల్లల కుటుంబాలను చల్లగా మీరు కాపాడి దీవించమని నాయన. అయ్యవారు విన్నవారిని చూసిన వారిని మీరు దీవించమని, నీ యందు పడ్డ ప్రయాస వ్యర్థము కాదని పౌలు భక్తుడు చెప్పిన రీతిగా తండ్రి అయ్యా నీ యందు ఆనందంతో, సంతోషంతో, ఉత్సాహంతో మా మాటలు, మా పాటలు, మా నడవడినైనా ఉప్పు వేసినట్లు రుచిగా ఉన్నట్లుగా నీ యందు ప్రయాస తండ్రి వ్యర్థము కాదని తండ్రి మేము నేర్చుకున్నాం కనుక ప్రతి ఒక్కళ్ళు తండ్రి నీ నామములో ప్రభు పనిలో తండ్రి నీ సువార్త విషయంలో, నీ కార్యసిద్ధి విషయంలో మేము ముందుకు వెళ్ళినట్లుగా సహాయం చేయమని, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి కుటుంబాన్ని దర్శించమని, ఈరోజు ఎందరైతే పెళ్లి రోజులు తండ్రి, వివాహ వేడుకలు తండ్రి, గృహ కూడికలనైనా కుటుంబ ఆరాధన సభలు జరిపిస్తున్నారు. వారిని వారి కుటుంబాలను చల్లగా దీవించి సంవత్సరం అంతా కాపాడమని అతి త్వరలో రానయ్య ఉన్న యాశ్వ మెస్సీ గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం అండి. తండ్రి ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించును గాక. అందరికీ షలోం.